శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. మర్యాద బంధాలు. ఈ మధ్య ఒకరోజు ఉదయం ఏదో ప్రసంగం వచ్చి భగవాన్ తమ తల్లి రావటం, ఆమె నివాసం మొదలైన సంగతులు చెబుతూ ఇలా అన్నారు నాతో. అమ్మ తరచూ వస్తూ ఉండటం, వస్తే కొన్నాళ్ళు నిలవగా ఉండటం సాగించిన తరువాత సహజంగా నేను పశుపక్షాదులను సహితం మర్యాదగా పిలుస్తూ ఉంటాను కదూ. అదేవిధంగా ఆమెను కూడా మీరు మీరని పిలవబోతే ఏదో ఘాతుకం చేసినట్లు తోచింది నాకు. అంతటితో ఆ మర్యాద వాచకం మానేసి మామూలుగానే పిలుస్తూ వచ్చాను. సహజమైన అలవాట్లు మార్చుకోవాలంటే ఏదో ఎరువు పెట్టినట్లు ఉంటుంది. అయినా ఈ శరీరంతో ఏమున్నది అని డగ్గుతి కథతో వారనేసరికి ఆనందాశ్రువులతో నా కళ్ళు నిండినవి. నూనూగు మీసాల నూతన యౌవనమందు అడుగిడక ముందే ఇహాపేక్ష వదిలి పరాపేక్షతో పావనమైన అరుణాచలమునకు పరుగెత్తి వచ్చి పరమ నిర్వాణ సామ్రాజ్యమునకు పట్టాభిషిక్తుడైన పుత్రుణ్ణి దరిసి అమ్మా అమ్మా అని పిలిపించుకున్నది ఆ తల్లి. ఎంత భాగ్యమో! మాతృదేవోభవ అని వేదాలలో మొదటనే చెప్పారు తల్లిని పూజనీయంగా. చిత్రమేమంటే ఆమెను మర్యాదగా పిలవడం అసహజంగా తోచిందట వారికి. నిజంగా వారు రండి పొండి అని పిలిస్తే ఆమెకు ప్రాణం పోయినట్లుండదు. అమ్మా ఏమే అంటే సంతృప్తిగా ఉంటుంది కదా. ఈ చిన్న మాట కోసం ఆమెనెందుకు కష్టపెట్టడమని కాబోలు భగవానుల ఉద్దేశం. అమ్మ పోయిన తరువాత బంధం వదిలింది కదా, ఇక స్వేచ్ఛగా తిరుగుతూ ఒక స్థలమని లేకుండా కొండ గుహలలో ఎక్కడైనా ఒంటరిగా ఉండిపోదామనుకుంటే అంతకంటే పెద్ద బంధమైందిప్పుడు. కదలటానికే వీలు లేదు అని భగవాన్ ఎన్నిసార్లో అంటుంటారు. కన్నతల్లి ఒక్కతే కాని వారి సంతానం వేల సంఖ్యకు మించిందాయే. మరి ఈ బంధం పెద్దది కాదు. మొన్న చూడు, స్కందాశ్రమం మరమ్మత్తు చేస్తున్నారని విని ఈ భాద్రపదం చివర కాబోలు ఓ రోజు మధ్యాహ్నం భోజనమైన వెనుక యథాప్రకారం బయటికి వెళ్ళి ఆ వెళ్ళటం వెళ్ళటం ఇట్టే చూచి వస్తానని ఎవరితో చెప్పకుండా కూడా వచ్చిన రంగస్వామితో సహా శ్రీవారు స్కందాశ్రమానికి వెడితే శివమెత్తినట్లు అంతా వెళ్ళి వారిని చుట్టుకున్నాం కదలనీయకుండా. ఈ గుంపునంతా వేసుకుని ఎలాగో రాత్రి 8ంటికి ఆశ్రమం చేరుకోవడం గగనమయ్యింది. మరి 15 రోజుల కల్లా ఈ ఆశ్రమం నుంచి స్కందాశ్రమానికి వెళ్లే తోవంతా రోడ్డు వలె బాగుచేసి పనివాళ్ళు భగవానులను వచ్చి చూడమని ప్రార్థిస్తే చూద్దాంలే అన్నారు భగవాన్. మేమంతా వెడదాం వెడదామని ఉబలాట పడితే విందు ఏర్పాటు అయిన తరువాత అందరం పోదామని ఉదయం లాలించి చెప్పి సాయంత్రం 5 గంటల వేళ శ్రీవారు మామూలు ప్రకారం బయటికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా స్కందాశ్రమానికి వెళ్ళారు. ఈ సంగతి తెలిసి స్త్రీలేమి పురుషులేమి చీకటిని లెక్క చేయకుండా టార్చీలు, లాంతర్లు, కర్రలు తీసుకుని కొండెక్కారు. శ్రీవారి బుజ్జగింపు నెరుగని వారు సరే, ఎరిగిన నేను కూడా వెళ్ళకూడదని నిశ్చయించుకొని కొండ మొదటి మలుపు వరకు 2 సార్లు ఎక్కి దిగి కూడా అంతా వెడుతున్నారనే చాపల్యంతో వారందరి వెనుక నేను వెళ్ళాను. కోతిని ఎంత బుజ్జగించినా సహజ చేష్టలు విడువనట్లు ఎంత అణిచినా ఈ మనస్సు సహజగుణం విడువల. తరువాత ఎంత చింతించినా ప్రయోజనమేముంది? నిజంగా ఆ చీకట్లో పడి ఈ బిడ్డలంతా వస్తే కూర్చోటానికైనా వ్యవధి లేకపోయిందని, తినటానికి ఏమీ లేదని శ్రీవారికెంతో కష్టంగా ఉంది. అందుకే కరుణామయులు కనుక తరువాత విందు భోజనం ఏర్పాటు చేశారు. ఎంత శక్తి సంపన్నులు కాకుంటే ఇంత సంసారం ఈదగలరు? ఎంత శాంతి సమృద్ధులు కాకుంటే ఇంత సంసారంలో ఉండి దేన్ని అంటక బంధరహితులై ఉండగలరు? మహాత్ములన్నిటికీ సమర్థులే సుమా. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.